దునియాల కష్టం చేసి కూడా అమాయక సూపులు చూసేది ఎవరన్నా ఉన్నారంటే అదొక్క రైతన్ననే. ఎట్లా అంటే ఆరుగాలం చెమట తీసి పండించిన పంట కోసం అరి గోసలు పడతాడు. నీళ్ల కోసము, మందుల కోసము, కరెంటు కోసము కన్నమ్మ తిప్పలు పడతాడు. తీరా పండించిన పంటను అమ్ముకునే కాడ కూడా మోసపోతూనే ఉంటాడు. ఆగో గీ ముచ్చట సీఎం సార్కే ఎరకయ్యి అధికారులతోని అర్జెంట్ మీటింగ్ పెట్టిండు. మరి గా మీటింగ్ లా సారేమన్నాడో ఇందం పార్రి. ఎండనక వాననక రైతు తిప్పలవాడి వండిస్తుంటే అలా నోటికాడ బుక్క ఎత్తగొడతారా, గీదేం తారీఖవాయా అని ఏపీ సీఎం బాబు సారు వ్యవసాయ అధికారుల మీద మస్తు గరమైండు. కృష్ణా జిల్లా రైతు భరోసా కేంద్రాల కాడ రైతులను కింద మీద చేసిర్రట కొందరు అధికారులు. లారీలలో ఎక్కువ బస్తాలు మెలిగి రికార్డ్ బుక్కులలో మాత్రం తక్కువ లెక్కలు రాసిర్రు అని మీడియా వాళ్ళు సీఎం సార్ చెవులు ఎయ్యంగానే సార్ అధికారులను గట్టిగా అరుసుకుండు. గట్ల ఎవరు చేసిర్రో ఎమ్మటే తేలాలే అని ఆర్డర్ వేసుడుతోని కస్టోడియల్ ఆఫీసరు టీఏలను దొరకబట్టి సస్పెండ్ చేసిర్రట. ఇక గిదే ముచ్చట మీద Babu sir media conference meeting పెట్టి కలెక్టర్లకు పూసగుచ్చిండు. రైతులు తెస్తున్న ధాన్యం ఎంటదెంటనే కొనాలే, కొర్రీలు పెట్టుడు కొనమని చెప్పి తిప్పల పెట్టొద్దు అని చెప్పిండట. ఈ కాడ నుంచి ఏ రైతుల కాడ నుంచన్నా సర్కారు మీద ఫిర్యాదు వస్తే మాత్రం అసలే ఈడ్చిపెట్టను అని వార్నింగ్ ఇచ్చిండట. అంతేకాదు పౌర సరఫరాల శాఖ అధికారులు ఎప్పటికప్పుడు ఊర్ల పొంటి తిరుక్కుంటా రైతులకు ఏమేం తిప్పలున్నాయో దగ్గరుండి అరుసుకోవాలి అని సీఎం సార్ చెప్పుడుతోని మంత్రి నాదెండ్ల మనోహర్ సార్ ఎమ్మటే కదిలిండు. రైతు భరోసా సెంటర్ల కాడ ఏమన్నా లెక్కలు కింద మీద అయినాయా అని బొక్కలన్నీ మల్లేసిండు మంత్రి. రైతుల కాడ నుంచి ఎంతైతే ధాన్యం కొంటున్నామో అంతే లెక్కలు రికార్డులలో ఉండాలి, అంతేగాని రైతును కింద మీద చేయొద్దు అని హెచ్చరిక చేసిండట. ఇక ఇదిట్లుంటే ఎవళ్ళైతే రైతులు ఎంఆర్ఓలకు ఫోన్ కొట్టి మాకు అన్యాయం అవుతుందని ఫిర్యాదు చేసిర్రో వాళ్ళంతా రావచ్చు, మీ తిప్పల తీసేతానికి మేం తయారున్నాం అని కొందరు ఎంఆర్ఓలు రైతులకు ఫోన్లు కొట్టి పిలిపించుకుర్రట. మరి ఇప్పటికన్నా అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే మంచి, లేకుంటే మాత్రం కథ అలాగుంటది అని ఖుద్దు సీఎం సరే చెప్తుండు. మరి ఇక చూడాలి ఎట్లా పనిచేస్తారో. Patas News నడుమిట్లా ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.